అన్నయ్యేడి? హ్మ్. మీరిద్దరు ఇక్కడ ఉన్నారుగా, వచ్చేస్తాడులే, వచ్చేస్తారు వచ్చేస్తారు వచ్చేస్తారు.
ఇంకా బళ్ళు బయలుదేరలేదేంట్రా?
ఎవడికంట పడ్డా పడకపోయినా వాడికంట పడకూడదనియా.
ఎహె, ఒకసారి ఆడు మిస్ అయ్యాడని ప్రతిసారి మిస్ అవుతాడేంట్రా? ఈసారి మంచి స్కెచ్లో వస్తున్నాంలే అన్నా.
బళ్ళు బయలుదేరాయా?
వదిన ముందు బండిలో ఉందన్నా. బళ్ళన్నీ బయలుదేరినాక ఫోన్ చేస్తానన్నా. రే, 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 రే! ఏంటి పూనకం వచ్చినట్టు వెళ్ళిపోయాడు? అన్నా, నువ్వు చెప్పినట్టు అందరికీ వైట్ అండ్ వైట్ తీసుకున్నానన్నా. లోపల కూడా వైట్ అండ్ వైట్ అన్నా. సౌండ్ లేకుండా ఎంత సైలెంట్గా ఫినిష్ చేసావా అన్నా?
ఏమ్రా దొరికిండా బద్మాష్ గాడు?
ఎక్కడ పోయినా కూడా తెలియదన్నా. ఏం చేయమంటావనా?
అచ్చా, ఓ పని చేయి, వాళ్ళ అమ్మాయిల్ని ఎత్తుకరారా, వాళ్ళని దేవులాడుకుంటూ వాడే వస్తాడు ఈడికి.
అన్నా, అని బాబు పెద్ద తోపు అంటానాడు.
అరే ఓయ్, మనకంటే పెద్ద తోపా అబే?
ఇండియాలో నీకంటే పెద్ద తోపు పోడానా?
మళ్ళా చెప్పింది చెయ్యి.
అన్నా.
ఏంటిది? What's happening?
అన్నా, ఎత్తుకొచ్చేసినామన్నా.
అబే ఓ ఉజ్డే కే చమన్.
అన్నా.
కాబోయే ఇయ్యంకుడు బే మర్యాది. సారీ బా.
సార్ కూర్చోండి సార్.
బావా, ఏంటిదంతా?
తల్లి ఇందు.
ఏంటి బాబాయ్?
అంకుల్, మీరేంటి ఇక్కడ?
అదే నాకు అర్థం కావట్లేదమ్మా.
వీళ్ళ కొడుకే కదా నిన్ను మోసం చేసి పరారైంది.
వాట్? పరారవడం ఏంటి? నా కొడుకు వరల్డ్ టూర్కి వెళ్ళాడు.
యా, వరల్డ్ టూర్ మ్యాన్.
గా బట్టేబాజుగాడు గట్లా చెప్పిండా మీకు? అమెరికా పోని అమలాపురం పోని వాడొచ్చే వరకు మీరు ఈడ్నే ఉండాలే.
ఏంటి ఇక్కడ? This is not fair man.
ఫెయిరా ఫెయిర్ అండ్ లవ్లీయా? కండలు పెంచగానే సరిపోలేదు, కొడుకుని ఎలా పెంచాలో నేర్చుకో. పెరిగావు తాడి పెరిగినట్టు.
గాయను చూసినవా? కొడుకుని ఎట్లా పెంచిండో ఎరకనా? షేర్ షేర్ లెక్క పెంచిండు. నీ కొడుకును ఒకసారి పిలువు బా.
రేయ్! ఎక్కడ తెచ్చావురా?
No no.
Yes daddy.
మీ చిన్నమామ కాబోయే వియ్యంకుడు వచ్చాడంట, ఒంగోని నమస్కారం చేయి.
అలాగే డాడీ. నమస్తే అంక్.
అరే కృష్ణ, ఆ చూపండి, నా పెంపకం మర్చిపోయావా? వాళ్ళు మనకంటే పెద్ద మనుషులు కాకపోవచ్చు, వయసులో పెద్దోళ్ళే కదా. నమస్కారం చెప్పు.
నమస్కారం అంకుల్. ఏం నాన్న ఇది, ఎక్కడ పడితే అక్కడికి వచ్చేయడమేనా? ఓ మాట చెప్పొచ్చుగా.
అంటే నువ్వు వరల్డ్ టూర్ వెళ్తానన్నావు, ఏ సౌత్ ఆఫ్రికాలోనో నయాగ్రా ఫాల్స్ దగ్గర ఉండుంటావు, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని.
పైగా ఇక్కడ మమ్మీ డాడీని కూడా సెట్ చేసుకున్నావు కదరా.
సారీ నాన్న, చిన్న అబద్ధం చెప్పాను, తప్పలేదు. అయినా మీరు కూడా వయసులో ఉన్నప్పుడు ఇలాంటిదేదో చేద్దాం అనుకుని ఉంటారు, చేయలేకపోయారు, అందుకే నేను చేశాను.
రే రే, నేను మాత్రం ఎప్పుడు ఇలా చేయాలనుకోలేదురా.
అసలు ఇక్కడికి ఎందుకొచ్చావురా?
అదమ్మా జరిగింది.
అంకుల్, భూమి.
అమ్మా,
నేను చేసిన తప్పు వల్ల మీరందరూ ఇంత బాధపడాల్సి వస్తుందని నేను అనుకోలేదు.
నువ్వు చేసింది తప్పనుకుంటే నా కొడుకు ఇంత దూరం రాడమ్మా. ఎందుకంటే నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు.
అది మా అమ్మంటే. ఆయన కూడా చెప్పమ్మా, ముఖం చూడలేక చచ్చిపోతున్నాను.
ఆ?
ఈ మెరుపును తట్టుకోలేకపోతున్నావు రా బాబు. బా, ఏంటమ్మా బట్టలు చండాలంగా?
ఆ,
అంటే వాళ్ళు బట్టలు సర్దుకునే టైం ఇవ్వలేదు నాన్న.
కొడుకంటే తండ్రిని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తాడో అనుకున్నా, నువ్వెక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చావో చూసావా?
హలో హలో హలో.
ఫోన్ మోగలేదు.
ఏమండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది.
ఉమ్? హ్మ్.
కింద సంవత్సరం కుస్తీ పోటీలకు వచ్చారు కదా,
హ్మ్. వచ్చే ఉంటాం.
పదండి.
మర్చిపోయి ఉంటారు.
శివుడు,
అన్నా,
కలలో కూడా అనుకోలేదురా ఇలా అందరూ కలిసి ఉంటామని.
అరే గిట్లా సంటోడు ముందొచ్చుంటే ఎప్పుడో గిట్ల కూసుంటుంటి మన.
మా ఆయనకి మల్లెపూలంటే ఎంత ఇష్టం.
అల్లుడు నువ్వు పెద్ద తోపల్లుడు.
అన్నా నువ్వు కదనా తోపు.
అబే తోపే తోపు అంటుంటే నీకేం నొప్పిరా? గీ దినంకేం చల్లుడు కూడా తోపే, ఫిక్స్ అయిపో.
గట్లానే అన్నా.
హ్మ్.
ఏవే, అతని గురించి అంతలా మాట్లాడుతూ ఉంటే నీ కాబోయే మొగుడి గురించి కూడా ఏదైనా చెప్పొచ్చుగా.
హ్మ్?
చెప్పు.
నా బాయ్ ఫ్రెండ్కి అతనికి కంపారిజన్ ఏంటమ్మా? నా బాయ్ ఫ్రెండ్ కత్తి.
నీకు ఇక్కడో కత్తి, అక్కడో కత్తి, ఎన్ని కత్తులు!
అసలు నా బాయ్ ఫ్రెండ్ కాలేజ్లో ఎంతమంది లవర్స్ని కలిపాడో తెలుసా? వాడు మగాడంటే నా కోసం ఎంత రిస్క్ అయినా చేస్తాడు తెలుసా? హ్మ్. వాడెప్పుడు వస్తాడో, నా మెళ్ళో ఎప్పుడు తాళి కడతాడో.
ఏవే, అసలు ఇక్కడ లేనివాడి గురించి అదంత మాట్లాడుతూ ఉంటే క్రిష్ గురించి నువ్వెంత మాట్లాడాలి?
మ్మ్. ఆ.
మాట్లాడు.
చెప్పవే, నీ గురించి చచ్చిపోతానన్నాడని.
హ? నీ బాయ్ ఫ్రెండ్ నీకోసం చచ్చిపోతానని కూడా అన్నాడా?
అయినా ఏంటే, నా బాయ్ ఫ్రెండ్కి నీ బాయ్ ఫ్రెండ్కి అసలు పోలికేంటి? నీ బాయ్ ఫ్రెండ్ లవర్స్ని కలిపాడు, నా బాయ్ ఫ్రెండ్ రెండు కుటుంబాలను కలిపాడు, రెండు ఊళ్ళనే కలిపాడు. అసలు నా బాయ్ ఫ్రెండ్ నా హ్యాపీనెస్ కోసం ఏమన్నా చేయగలుగుతాడు తెలుసా? ఒక బాయ్ ఫ్రెండ్ వల్ల కొన్ని క్షణాలు హ్యాపీగా ఉండొచ్చు, కొన్ని రోజులు హ్యాపీగా ఉండొచ్చు, కానీ క్రిష్ వల్ల నా లైఫే మారిపోయింది. నా చిన్నప్పటి నుంచి నా జీవితంలో అసలు ఇలాంటి రోజులు వస్తాయని నేనెప్పుడూ అనుకోలేదు. థ్యాంక్స్ క్రిష్.
ఆ, అంకుల్, తన గురించి అంత మాట్లాడుతుంటే మీ కొడుకు గురించి ఏదైనా మాట్లాడొచ్చు కదా?
నా కొడుకేంటమ్మా, వాడు సూపర్.
నీ కొడుకు సూపర్ అయితే నా కొడుకు బంపర్. ఎక్కడో ఉన్న నీ కొడుకు గురించి నువ్వంత మాట్లాడితే పక్కనే ఉన్న నా కొడుకు గురించి నేనెంత మాట్లాడాలి? మాట్లాడరే, నోరు పడిపోయిందా?
డాడీ మీరు ఆగండి.
నువ్వురా. కన్నావా లేదా అన్నది మ్యాటర్ కాదు, ఎవడైనా కంటాడు. కత్తి కత్తిని కన్నావా లేదా అన్నది. వీడు పుట్టినప్పుడే చెప్పా, దేశాన్ని కుమ్మేసేలా తయారు చేస్తానండి. తయారు చేశా. Look at him, I love my boy. కోట్లు సంపాదించి ఇవ్వటం కాదు పెంపకం అంటే.
డాడీ.
నువ్వు డోంట్ డిస్టర్బ్ మై ఫ్లో. కోట్లు సంపాదించే కెపాసిటీ, కెపాసిటీ ఇవ్వటం అది నేను వాడికి ఇచ్చా.
డాడీ ఇంక ఆపండి.
నువ్వు ఆగు. బట్ వాట్ అబౌట్ యూ? నువ్వు ఒక కొడుకును కన్నావు, వాడు ఎట్టా జంపు.
అంకుల్, మీ ఫ్యూచర్ మీకు అర్థం అవ్వట్లేదు అంకుల్.
నా ఫ్యూచర్ గురించి నాకు బాగా తెలుసమ్మా, అది నా కొడుకు చేతిలో ఉంది. ఇట్స్ సో స్ట్రాంగ్.
డాడీ పడుకుందామా? నాకు నిద్ర వస్తుంది.
వీడైపోయాడు.
ఓకే.
అరే ఏం అదృష్టవంతుని బావా, ఇప్పటికీ నీ కొడుకు నీతోటే వంట అంటుండు.
Yes, that is my strength. Look at him.
పడుకుందాం.
పద, ప్రొసీడ్.
యా. ఏంటి షాక్ అయ్యావా చూసావా నీ రేంజ్ ఎలా పెంచాను ఆ? అయ్యో అక్కడ ఉండాల్సిన వాడిని ఇక్కడ ఉన్నానేంటి డిడ్ యు బీట్
ఒరే అసలు ఆయన ఎందుకురా నీకు? నీ హైట్ ఏంటో నీకు తెలుసా? ఆయన పక్కన నిల్చుంటే తొడ దాక్కొస్తావు. ఆయన లాగ్ గుద్దితే సగం గుద్దిగా చచ్చిపోతావు పొట్టినాయాల.
నా పెర్ఫార్మెన్స్ నీకు అర్థం కాల. నేను నిన్ను పొగుడుతూనే మాట్లాడాను కదా.
పొగుడుతూ కాదు, తిడుతూ మాట్లాడావు.
అదెలాగా? హౌ ఇట్ ఈస్ పాసిబుల్ నేను తిట్టింది ఆయన కొడుకుని కదా.
ఆ కొడుకు నేనే.
ఆ?
పాపం
ఇందాక ఏంట్రా అన్నావు ఆగకు నేను చెప్తా నాకు ఏంటి దేశాన్ని కుమ్మేలా పెంచావా కదూ ఈ ఇంకోటి ఏదో అన్నావురా సరిగ్గా గుర్తు రావడం లేదు
అది అవును అమ్మా! ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని ఎందుకులేండి లైన్ లైన్ గుర్తు తెచ్చుకొని కొడతారా ఏంటి
బాబు పది లక్షలో పది కోట్లు ఇంకా ఏదేదో వాగాడు.
నువ్వు నోరు ఏదో ప్రాప్తికి నువ్వు సార్కి అన్నీ గుర్తున్నాయి కదా ఆ.
అన్నీ ఫుల్లుగా గుర్తున్నాయిరా.
అమ్మా అమ్మో అమ్మా అమ్మా ఆ.
హ్మ్. హ్మ్. ఏం సార్ రాత్రి బాగా నిద్ర పట్టిందా
అన్నీ తెలిసి అడుగుతున్నారా సార్ ఒక్కసారి చెప్పుండొచ్చు కదా ఆయన గారు మీ అబ్బాయి అని
ఏమైనా ఇబ్బంది పెట్టాడా?
ఇబ్బందా రాత్రి అనంగా మొదలుపెట్టాడు సార్.